Sir, Pushpa two నిజంగా మీరు ఇందాక క్లియర్గా చెప్పినట్టు ఆ బజ్ మీద ప్రేక్షకులు ఇప్పుడు ఎట్లా ఉన్నారంటే, టికెట్స్ రేట్ విషయానికి వస్తే సార్, మొన్న అంటే వాళ్ళు టికెట్స్ రేట్ అనౌన్స్ చేసింది ఎట్లా ఉందంటే ఫస్ట్ త్రీ డేస్ ఒక ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ పైనే అనౌన్స్ చేశారు. తర్వాత ఒక వన్ వీక్ కి ఒక అమౌంట్ పెట్టారు. Then two weeks తర్వాత ఒక అమౌంట్ పెట్టడం అనేది జరిగింది. కానీ హ్యూజ్ అమౌంట్ అవుతుంది అక్కడ ఒక టికెట్ కొనాలంటే. ఫ్యామిలీ చూడాలంటే మాత్రం ఈ వన్ వీక్ లో చూడలేని పరిస్థితి. ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే మినిమం ఒక ఫైవ్ థౌసండ్ వరకు, త్రీ థౌసండ్ వరకు వాళ్ళకి ఎఫర్ట్ చేయగలగాలి. సో మల్టీప్లెక్స్ లాంటి చోట చూడడం అయితే ఇంకా టఫ్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి టైంలో pushpa two మీద ఉన్న క్రేజ్ తో ప్రేక్షకులు ఏమన్నా ఇబ్బంది పడే పరిస్థితి ఉండొచ్చా?
పడరు, నాలుగు రోజుల తర్వాత చూస్తారు. ఈ మూడు రోజులు చూసేవాళ్ళు పిచ్చోళ్ళు ఉంటారు కదా, ఏదో విధంగా చూడాలని చెప్పేసి ఫ్యాన్స్ ఉంటారు, ఏదో విధంగా సినిమా చూడాలనుకున్నాడు, అదొక ప్రెస్టేజ్.
రైట్
నేను వెయ్యి పెట్టుకున్నాను టికెట్. ఇది ఇప్పటి నుంచి కాదండి, నాగేశ్వరరావు గారు, రామారావు గారు అంతకుముందు సినిమాలు రిలీజ్ అయ్యేది మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు, అప్పుడు కూడా ఉంది.
<laughs>
వంద రూపాయలు పెట్టుకున్నాను గొప్ప, ఎందుకంటే టూ రూపీస్ నైంటీ పైసా టికెట్, బాల్కనీ వచ్చి ఫోర్ రూపీస్ ఫిఫ్టీ పైసా చెన్నైలో కూడా.
ఓకే
అటువంటిది ఒక వంద రూపాయలు పెట్టుకున్నా అంటే ఎన్ని రేట్లు చూడండి.
right sir.
Same thing is repeating, history is repeating. ఎందుకంటే ఆ క్రేజ్ ఒక ఒక రెండు రోజులు కొన్నారనుకోండి అలాగా ఈ టికెట్లు, వీళ్ళకి ఎక్కువ చెప్తారు. Exaggeration is something called publicity, hype కోసం అనమాట.
Right.
అది తప్పులేదు, తప్పు ఎందుకంటే వ్యాపారం ఇది, కళాసేవ ఏం కాదు కదా. వాడు ఎవడో ఫిలిం స్కూల్ గురించి మేము అగ్రెసివ్గా పబ్లిసిటీ చేస్తున్నాం ఇన్స్టాగ్రామ్లోను అక్కడ ఇక్కడ అనమాట.
Right.
వాడు అనుకున్నాడు అనమాట, ఇప్పుడు అన్నీ ఫ్రీ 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 బీస్ వచ్చేసినాయి కదా, Government side అటు సైడ్.
Right.
ఇన్స్టాగ్రామ్లో నాకు కొంతమంది అడిగారు అనమాట, మరి ఇది ఇది ఫ్రీ కాదండి అన్నాడు. రారా నీకు కారు పంపించి నేర్పి నేను తయారు చేస్తాను నేను అని అనమాట. ఫ్రీ ఏట్రా కొడతానని చెప్పి అనమాట. ఎందుకంటే ఫ్రీ ఏంటి అసలు, ఫ్రీ ఏంటి అంటున్నాను. Why should we teach free? నేను యాక్టర్స్ నేను యాక్టర్ని తయారు చేసి ఫ్రీగానే సమంతాలకి తయారు చేయాలి.
ఫ్రీగా.
నేను నేను ఇంట్రడ్యూస్ చేసిన వాళ్ళందరూ నేను ఇప్పుడు తను ఏమనిస్తుంది నాకు?
అవును. అంతే కదా సార్.
సో samantha, తమన్నా, గద్దె అందరూ they've done sixteen years back in Chennai in my ads.
okay. Okay. అవును.
అది జరిగిన తర్వాత రెండు సంవత్సరాలు యాక్టర్స్లు అయ్యారు.
అవును.
Should I claim for it?
<chuckles>
నువ్వు రెండు కోట్లు తీసుకున్నావు, ఈ నాకు ఒక యాభై లక్షలు అనగలనా?
<laughs>
సో వీళ్ళందరూ అనుకుంటారు ఫ్రీ ఫ్రీ అనే కాన్సెప్ట్ వచ్చేసింది కదా ఇన్స్టాగ్రామ్లో.
హ్మ్. ఓకే.
ఒకడు అడుగుతాడు, ఫ్రీగా ఎలాగంటే మా దగ్గర డబ్బులు ఏం చేయమంటారు అన్నాడు.
ఆ!
చీపెస్ట్ అడుగు చెప్పాను.
ఆ!
మరి ఇది private film industry, so I'm teaching, I'm training, coaching to make you into better actor, అంటే good director, fine film maker.
హ్మ్. హ్మ్. right.
ఇది పక్కన పెడితే నేను ఎందుకు చెప్పానంటే ఈ మూడు వందలు, నాలుగు వందలు, ఆరు వందలు, పన్నెండు వందలు, పన్నెండు వందలు కూడా అమ్ముతారు ఆ టికెట్.
హ్మ్. పన్నెండు వందలు కూడా అమ్ముతారు. అవును.
అమ్మే వాళ్ళకి వాళ్ళు ఇష్టం ఉంటే వెళ్తాడు. అక్కడ అలాగే సెన్సార్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండకూడదు ఉండకూడదు. ఎందుకంటానంటే సెన్సార్ అక్కడ సెన్సార్ చేయబడే సీన్లు కంటే ఘోరాతి ఘోరమైన పోర్నోగ్రఫీ మనకు ఉంది.
ప్రతి ఇలా కొట్టేయండి వచ్చేస్తాయి. That cannot be control. It's billions of billions dollars business అది.
రైట్.
సో ఈ సినిమాలో కూడా సినిమా సెన్సార్ ఎందుకు పెడుతున్నారు? ఇష్టం డబ్బులు ఇచ్చి వెళ్తున్నాడు. అక్కడ పెట్టండి board below thirteen years not allowed అని. ఆ టికెట్ ఇచ్చి అలా అంటే వెళ్ళేవాళ్ళు వాళ్ళే వెళ్తారు మొట్టమొదట.
Right.
కుర్రోళ్ళు ఇది ఏ సర్టిఫికెట్ అని పెడితే వెళ్ళే వాళ్ళు వాళ్ళే పెడతారు. సో ఇవన్నీ ఇష్టంతో కూడుకున్న పని కాబట్టి వాళ్ళు ఎక్కువ ఎక్కువ పెడతారు టికెట్, కొనుక్కుంటే కొనుక్కుంటారు. నాలుగు రోజులు ఆగుతుంది, ఏమైపోతుంది ఇప్పుడు?
Right. Right sir.
అందరికీ అన్నీ తెలుసు కదా ఈ రోజుల్లోనూ. వాళ్ళు వాళ్ళ బడ్జెట్ వాళ్ళే వెళ్తారు. Crazy people will go, fans will go. Me A fans అయితే చూడలేదు అంటున్నామో, ఎవరు చూడరు అంటున్నారో, Chiranjeevi fans వాళ్ళ ఫ్యామిలీలో చిన్న ఏదో వచ్చింది కదా ఇండిఫరెన్సెస్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, అబ్బాయి చరణ్ ఫ్యాన్స్, వీళ్ళందరూ బాయ్కాట్ చేస్తారంటున్నారు.
Okay.
వాళ్ళే ముందు చూస్తారు చూడండి, వాళ్ళే ముందు చూస్తారు.
Right sir.
ఎందుకంటే ఎలా ఉందో క్యూరియాసిటీ అనమాట. ఫిల్మ్ క్రేజ్ గైస్ కదా వీళ్ళంతాను, Film buffs వీళ్ళంతాను.
Right. అవును.
డెఫినెట్గా తప్ప రైట్ అనేది అంటే రైట్ ఇది వ్యాపారం కదా, ఇది దేశ సేవ చేయడానికి ఏం కాదు కదా ఇది.
రైట్. అవును.
యాక్చువల్గా సినిమా అనేది కళారంగం అనేది డబ్బుతో కూడుకున్న పని ఇది.
ఖచ్చితంగా. Right.
Everything you have to spend. దాన్ని వీళ్ళు ఇంకా ఎగ్జాజరేట్ చేసి వంద కోట్లు లేదా రెండు వందల కోట్లు చెప్తారు, మూడు వందల కోట్లు ఖర్చు పెడితే నాలుగు వందల ఐదు వందల కోట్లు అని చెప్తారు.
రైట్.
అతనికి ఇచ్చేది మూడు వందల కోట్లు అని ఎవడో రాస్తాడు. నీకు చెప్పాడా? అతను ఏదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎంత అడిగినట్టు రెమ్యునరేషన్ తీసుకోరు వీళ్ళు ఎవరు. ఈ పెద్ద యాక్టర్లు ఎవరో అనుకున్న వాళ్ళు ఎవరో రెమ్యునరేషన్ తీసుకోరు.
మెంబర్షిప్ తీసుకోరు. ఓకే.
తీసి ఎక్కడ పెడతారు? వాడు బ్లాక్ ఇస్తాడు. ఫైనాన్స్ వచ్చినట్టు బ్లాక్ పట్టుకొస్తాడు పెట్ట సూట్ కేసు తోటి. ఆ డబ్బులు వాళ్ళు తీసుకోరు. అక్కడికి ఏమన్నా ఇన్కమ్ ట్యాక్స్ వెళ్ళి గెట్ నోట్ పెట్టాడు అనుకోండి దొరికిపోతారు. So nobody will take money. So అదేవిధంగా అల్లు అర్జున్ కూడా తీసుకోడు. ఓ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అడిగినట్టున్నాడు కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లోనే, బిజినెస్లో అడిగాడు.
ఓకే.
సరిగ్గా తెలియదు వీళ్ళకి. కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. వచ్చిన లాభంలో ఒక పది రూపాయలు లాభం వస్తే నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని అతను అడుగుతాడు. ఓ పది పర్సెంట్ కెమెరామెన్, ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి, ఎవరికి మిగతా రెస్ట్ ఆఫ్ the క్రూకి ఏమండి, ఇంకొక మిగతా ట్వంటీ పర్సెంట్ ఉంటే ప్రొడ్యూసర్గా అనుకుంటారు.
Okay sir. Right sir.
Plus under ప్రొడక్షన్లో వాళ్ళకి మిగులుద్ది, ఒక టెన్ పర్సెంట్ మిగులుద్ది. ఫైనాన్స్ దగ్గర తీసుకుని ఇందులో ఇదే పెట్టుకుంటారు. ఇది ప్రొడక్షన్లో సీక్రెట్ ఇది, ఓకేనా? నేను ఎందుకు చెప్తానంటే కొంత కొంత కొంతకాలం ఈ బ్లాబరింగ్ మానమంటున్నాను అనమాట. మూడు వందల కోట్లు ఇటు చెప్పాడా అల్లు అర్జునుడికి?
మూడు వందలకు అంత ఈజీయా సార్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి.
పర్సంటేజ్ అడుగుతారు on profit, on the production కాదు.
అంతే. Right sir.
ప్రొడక్షన్ చాలా అయిపోద్ది. ప్రొడక్షన్ అయితే ప్రొడ్యూసర్ లాస్ట్ ఐదు పర్సెంట్ కూడా మిగలదు.
రైట్.
వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుకున్నా బజ్జే, ఏం మాట్లాడు ఆ దేవి మీద గొడవ.
అంతే, క్రేజ్ అంతే.
నేను అది పెద్ద బజ్ అని చెప్పాను, అది పబ్లిసిటీ అని.
అవును.
నేను మీటింగ్లో అల్లు అరవింద్ దేవిశ్రీ ప్రసాద్నే బాగా పోడాడు.
అవును.
ఎందుకు పోడు, ఎందుకు పోగొట్టుకుంటాడు మార్కెట్?
ఖచ్చితంగా.
ఊరికనే తమన్ను కాంతారా తీసిన మ్యూజిక్ డైరెక్టర్లు కూడా మేము వాడుతున్నాం అనేది చిన్న బస్ పట్టుకొచ్చారు.
అవును. అవును.
వాళ్ళకి వాళ్ళు గొడవైనట్టు ఏమీ లేదు, అంత బుల్షిట్ అది.
రైట్.
అయినా కూడా మనం కూడా ఎందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే తెలుసున్న వాళ్ళు, it is for the sake of the movie, movie publish దానికి అలాగే ఏర్పడిపోయింది ఇండియా లెవెల్లో. ఇప్పుడు అక్కడ పెట్టారు, పాట్నాలో పెట్టారు, ఇక్కడికంటే బాగా క్రేజ్గా మాట్లాడుకున్నారు బీహార్లోనూ అక్కడ చోట.
రైట్ సార్.
అన్ని చోట్ల పెట్టారు. వాళ్ళు మలయాళంలో పెట్టారు, తమిళ్లో పెట్టారు, ఇంకా తక్కువ రేంజ్లో హైదరాబాద్లోనే మామూలుగా పెట్టారు.
Okay.
Because ఇక్కడ ఎక్కువ కంట్రోల్ చేయలేము, ప్లస్ ఏమో అన్నెసరీ గొడవలు అవుతాయి అని చెప్పి దేవరా కూడా లాస్ట్లో క్యాన్సిల్ అయిపోయింది కదా.
Right sir.
ఈ ప్రమోషన్ అనేది కొంచెం సబ్మిసివ్గా ఉన్నారు ఇక్కడ.
Right.
ఒక గంట రెండు గంటల్లో ఫినిష్ చేశారు. So this is going to be high this is an highly expected film, more ten times more than Devara.
Sir, మీరు దేవరా అంటుంటే నాకు ఇందాక నుంచి ఒక క్వశ్చన్ గుర్తొస్తుంది. ఇప్పుడు మీరు ఇందాక దేవరాలో హీరోయిన్ గురించి మనం మాట్లాడుకున్నాము. సేమ్ ఇందులో కూడా ఈ శ్రీవల్లి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఓవర్ గా కొంచెం ఎక్స్పోజ్ చేసే విధానమైనా, హీరోయిన్ చూపించే విధానంలోనైనా కొంచెం ఓవర్ గా ఇక్కడ ఏదైతే మాటలతో చూపించారో అక్కడ ఓవర్ గా చూపించినట్టు అనిపిస్తుంది. సో చూసే ఆడియన్స్ లో కూడా సాంగ్స్ రిలీజ్ అవుతున్నప్పుడల్లా అరే హీరోయిన్ క్యారెక్టర్ ని ఎందుకు ఇంత ఓవర్ గా చూపించడం జరుగుతుందని చెప్పేసి ఒక ఒక మాట కూడా వస్తుంది. సో దీని గురించి ఏం చెప్తారు?
అది యాక్చువల్గా కావాలి, ఎందుకంటే కమర్షియల్ ఊర సినిమా కదా ఇది, ఒక ఊర క్యారెక్టర్ అంటే ఊర అమ్మాయి కూడా ఊరే కాకపోతే చిత్తూరు ఆ పక్కన అమ్మాయిలా చూపించారు యాక్చువల్గాను.
రైట్. రైట్.
అది ఆ పాట ఎవరికి తెలియదు. నేను నేను మ్యూజికల్గా నాకు బాగా ఇష్టం కాబట్టి డ్యాన్స్ అంతా బాగా గమనిస్తాను కాబట్టి ఆ పాట choreo choreography repeated from Sai Pallavi Dhanush cinema అది కాపీ కొట్టారు.
హో
అదే బేబీ సాంగ్ ఒకటి ఉంది కదా, చాలా బాగా చేస్తా అమ్మాయి, సేమ్ సేమ్ కొరియోగ్రఫీ.
ఓకే. అవునా, బూట్తో వచ్చే సాంగ్. రైట్.
అది అది ఒకసారి ఊహించుకుని చూడండి, అది సేమ్ ఆ విధంగానే రావటం, ఈ అమ్మాయి ఇలా వెళ్ళటం, అలా పట్టుకోవడం, ఒక తిప్పడం ఒకటి తిప్పలేదు అంతే తప్పితే అందులో తిప్పుతాడు ఆ అమ్మాయిని, ఒక రౌండ్ తిరుగుద్ది.
ఓకే. ఓకే. అవును.
ఎంత బరువు ఉంటారు అమ్మాయిలు, నలభై యాభై ఉంటారు, తిరగగానే తిరిగిపోయింది యాక్చువల్గా.
అర్థమైంది
సో అమ్మాయి కూడా చాలా మంచి డ్యాన్సర్.
రైట్.
మిగతా విషయాల్లో తెర వెనక విషయాలు ఆ అమ్మాయి ఒప్పుకోదు, కానీ నువ్వు సినిమాలో డ్యాన్స్ సంబంధించింది ఇంత ఎరాటిక్ కేసుని చేస్తుంది, ఫ్రెంచ్ బైలా కూడా చేస్తుంది సాయి పల్లవి.
రష్మిక. రైట్.
అందుకని అమ్మాయికి అంత పేరు వచ్చింది. ఇప్పుడు మీరన్న ఆ సర్దుబాట్లు ఉన్నాయి కదా, అవి ఆ అమ్మాయి మెయింటైన్ చేస్తుంది, కానీ on not on the screen. స్క్రీన్లో మీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది.
Out of the script.
Off the screen maybe she has got her own resolutions కదా.
Right.
సో అవి ఉండాలి, అలా లేకుండా అలా ఉన్నవాళ్ళు మరి కొంతమంది చాలామంది లాస్ట్లో మెయింటైన్ చేయలేకపోయింది Soundarya. But after marriage she has exceeded limits, మీకు తెలియదు కానీ బట్ what ever it is, ఈ డ్యాన్స్ అనేది ఉండాలమ్మా.
Right. ఉండాలి. సో కానీ ఇక్కడ పుష్ప వన్ లో ఊ అంటావా మావ samantha చేసిన అంత క్రేజ్ ఇప్పుడు శ్రీలీల చేసింది. అఫ్ కోర్స్ శ్రీలీల మంచి డాన్సర్ మన అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే ఆ సాంగ్ కున్న క్రేజ్ కూడా దీనికి వచ్చినట్టు అనిపించట్లేదు సార్. ఎక్స్పెక్టేషన్స్ లో ఏమన్నా మనం ఏమైనా ఓవర్ గా ఎక్స్పెక్ట్ చేస్తున్నామా, లేకపోతే సాంగ్ అంతా ఓకేనా? ఏం ఏం చెప్తారు దీని గురించి?
ఒకటి మీ ఆన్సర్లో ఓవర్ ఎక్స్పెక్టేషన్స్, అది కరెక్ట్. తర్వాత ఇంకోటి వచ్చి శ్రీలీల ఏమైపోయిందంటే ఎంత అందమైన అమ్మాయి అంటే ఎవరు చూడగానే చాలా ప్రిటీగా ఉంటుంది. ఇప్పుడు ఐశ్వర్యరాయ్ని ఎలాగంటాం మనం, చాలా దేవతలా కోయి గొట్ క్యాట్ ఐస్ అని అంటాం కదా.
రైట్. కొలుస్తాము. అవును.
ఆ విధంగా ఈ అమ్మాయికి రీల్స్ చేసినప్పుడు బాగా పాపులర్ అయిపోయింది.
రైట్.
రీల్స్ అది చూసే రాఘవేంద్ర వాళ్ళు అందరూ చూసి పెట్టారు.
అవును.
అనుకోకుండా శ్రీకాంత్ కొడుకు కూడా బాగున్నాడు అందులో ఫస్ట్ సినిమాలో.
చాలా. అవును.
సో ఇది యాక్చువల్గా ఫ్రాంక్గాను ఈ అమ్మాయి వ్యాంపిష్ హీరోయిన్ కింద అయిపోద్ది కొంతకాలం పోతుంది. సంసారపక్షమైన సినిమాలకి ఇది పనిచేయదు అంటారు. అది ఒక విధంగా డేంజర్, ఒక విధంగా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదిస్తుంది.
రైట్ సార్.
ఓ పాట కోటి రూపాయలు ఇచ్చి చాలదా? samanthaకు వచ్చిన పేరు ఆ సాంగ్ ఈ సినిమాకి ఎందుకు ఉండదంటే ఈ అమ్మాయికి ఇటువంటి ఆల్రెడీ ఇరగదీసేసింది రవితేజ తోటి.
రైట్.
ఏ అమ్మాయిని ఎందుకు పెట్టుకుంటారు? మహేష్ బాబు అన్నట్టు దాంతో నేను అక్కడ డ్యాన్స్ చేయగలను అనే లెవెల్లో ఆ అమ్మాయి ప్రతి సినిమాలు పెట్టుకోవడమే దాని గురించి పెట్టుకుంటారు.
అవును. రైట్.
సో ఆ అమ్మాయికి మోర్ దెన్ హీరోయిన్ హోమ్లీ అంటారు కదా, ఆ ఇమేజ్ లేదు అమ్మాయికి. She a pure dancer.
Right right sir.
So Samantha అలా కాదు, విత్ గాడ్ గాడ్స్ గ్రేస్ ఎలాగో అమ్మాయికి మంచి పేరు వచ్చింది. స్మైలీ ఫేస్ ఏదో ఒకటి రెండు సినిమాలు తప్పితే మిగతా అన్నీ కూడా బాగా ఆడినాయి. సో అతను ఆ అమ్మాయికి ఒక ఇమేజ్ ఉంది. తర్వాత నాగ చైతన్యతో డివోర్స్, మన వాళ్ళకి నెగిటివ్ చాలా ఇష్టం అనమాట ఆడియన్స్కి.
Right sir.
మన వాళ్ళు అంటే ఆడియన్స్కి అనమాట.
అవును.
ఇప్పుడు సంసార పక్షంగా పదహారు ఏళ్ళ అమ్మాయిని పది పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయి ప్రేమించడం అంటే లవ్ స్టోరీ ఆట దగ్గర నుంచి ఇటు పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఏళ్ళు కుర్రోడు పెళ్ళి అయిపోయిన ఇరవై నాలుగేళ్ళ అమ్మాయిని ప్రేమిస్తే పెళ్ళి అయిపోవాలి అమ్మాయికి, ప్రేమించి లేదా లేచిపోతే అది సినిమా అవుద్ది.
అవును. ఇంకా ఎవరు చూడరు. <chuckles> Right sir.
ఇప్పుడు అర్థమైంది ఇప్పుడు మీకు? That is what the trend.
అర్థమైంది. హ్మ్.
People are going towards negativity as the time passes.
Right sir. హ్మ్.
That why do think Arjun Reddy ran, Kabir Kabir Singh అక్కడ ఆడింది, ఆ ఎక్స్పెక్టేషన్ తోటి యానిమల్ కూడా ఆడింది.
హ్మ్.
It's trash film అది యాక్చువల్గా.
రైట్ సార్. అవును.
అది కూడా బాగా తీయచ్చు, రక్తం కంపు అని చెప్పాను. ఎందుకు? People wants that expected తోటే సినిమా ఆడుతుంది ఇప్పుడు.
right. హ్మ్.
సో ఆ విధంగా samanthaకి ఈ అమ్మాయికి చాలా తేడా ఉంది.
Right.
She is more prettier, Sreeleela is more prettier than Samantha.
హ్మ్. Samantha. హ్మ్.
But still samanthaకు ఉన్న ఊ అంట పాటకి రాదు, ఎందుకంటే తనని హీరోయిన్గా పెట్టి తీశాడు రంగస్థలం.
హ్మ్.
అదే డైరెక్టర్ దాంట్లో ఆ అమ్మాయికి మంచి ఇమేజ్ ఉన్న అమ్మాయికి ఒక అబ్సీన్ పాట ఇచ్చాడు.
హ్మ్.
అంటే కొంచెం ఎరోటిక్గా ఉండే, ఎరోటిక్ is the correct word.
హ్మ్.
ఆ పాట ఇవ్వడంతో ఎక్కడికి వెళ్ళిపోయింది.
ఎక్కడికో ఎళ్ళిపోయింది. అవును.
మొత్తం అన్ని చోట్ల కూడా రీల్స్లో అయితే కొన్ని మిలియన్స్ చూశారు.
హ్మ్.
సో ఇది చూస్తున్నారు, ఇది కూడా బాగానే ఉంటుంది.
హ్మ్.
ఆ అమ్మాయి కంటే అందగత్తె, కానీ ఈ అమ్మాయి ఆల్రెడీ ఇది ఫస్ట్ టైం కాదు, తనకు అది ఫస్ట్ టైం.
హ్మ్. రైట్ సార్. అవును.
సో ఆ డిఫరెన్స్ వలన మనం దాంతో కంపేర్ చేసుకుంటున్నాం, ఇది అంత బాగోదని. ఇది కూడా బాగానే ఉంది యాక్చువల్గా, మంచి లిరిక్స్ రాశారు, బాగుంది.
హ్మ్.
కానీ ఆ ఆ samantha పాటకు వచ్చినంత క్రేజ్ ఇది ఎందుకు రాదంటే because is already done.
<chuckles> Done. Right sir.
అదేదో సినిమా ఉంటుంది మన ఎవరో రవితేజ్ తోటి, ఇంకా నాకైతే అంత అంతలా చేసింది.
మామూలుగా చేయలేదు అసలు ఆ సినిమా. రైట్.
మనవాడే బయట జడిసిపోయాడు.
అవును. అవును. Ravi Teja also a good dancer. చాలా బాగా చేస్తారు ఆయన. ఆయనకి మంచి కాంపిటీషన్.
అయినా కూడా ఆడికి ఏజ్ ఏజ్ ఉంది కదా, అది సినిమా కెరీర్ స్టార్ట్ అయింది నలభై ఏళ్ళతోటి, ఇప్పుడు యాభై ఐదు ఏళ్ళు ఉంటుంది.
అవునవును సార్. అవును. ఆ! ఆ!
మరి యాభై ఐదు ఏళ్ళు అబ్బాయి పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు అన్న చిన్నపిల్లతో చేయడం అంటే కష్టం కదా.
<chuckles> చ అవును సార్. అవును.
సో బ్రహ్మాండంగా చేసింది అమ్మాయి, తను కూడా బజారు వేసాడు.
చాలా బా చేసాడు. అవును.
ఏ సాంగ్లో అయినా కూడా అమ్మాయి అన్నీ కూడా ఆ కుర్చీ మడత పెట్టిన ఏదో ఉంటుంది కదా, ఇవన్నీ కూడా అమ్మాయిని డ్యాన్స్ కోసం ఉపయోగించుకున్నారు కాబట్టి this is not a unique.
అవును. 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 మహేష్ బాబు గారిది. ఆ! ఆ! Right sir.
Pushpa టూలో అమ్మాయి చేసింది యునీక్ కాదు, samantha చేసింది యునీక్.
హ్మ్. samantha యూనిక్. రైట్. అర్థమైంది సార్. సో, కంపారి టీవీలో ఇప్పుడు మీరు చెప్తుంటే అనాలిసిస్ అనేది క్లియర్ గా అర్థం
అదే మీకు లేకపోతే ఈ అమ్మాయి చాలా బాగా చేసి ఉంటుంది, samantha కంటే వంద రెట్లు బాగా చేసి ఉంటుంది.
అవును.
ఓకేనా? ఆ సాంగ్ ని కంపేర్ చేసుకుంటే సినిమా హిట్, ఆ పాటలు హిట్ అవుతుంది.
రైట్.
ఎందుకంటే ఈ అమ్మాయిని ఇంకా బాలీవుడ్లో ఒక రవితేజ సినిమాలు చూశారు. Ravi Teja is a dubbing market ఉన్నవాడు అనమాట. అతనికి ఒక ఇరవై కోట్లు ఇచ్చారుకోండి, డబ్బింగ్లో వచ్చేస్తుంది.
రైట్ సార్.
యాక్చువల్గా ఇండైరెక్ట్గా పాన్ ఇండియా ఆర్టిస్ట్ ఎవరంటే రవితేజ.
రవితేజ. రైట్ సార్, అర్థమైంది.
అర్థమైందా మీకు?
అర్థమైంది.
అలాగా ఈ అమ్మాయిని చూసి ఉండాలి తప్పితే ఎక్కువ సినిమాల్లో చూడలేదు.
రైట్ సార్.
అంచేత non Telugu speaking Hindi speaking స్టేట్స్లో they might like this song also.
Right.
మనకి ఈ అమ్మాయిని చూసాం కదా ప్రతి సినిమాలో మనం ప్రతి హీరోయిన్ పక్కన ఈ అమ్మాయిని ఎందుకు పెట్టుకుంటారు, ఇరగదీస్తుందని.
అవును. అవును. అవును.
కానీ కొంతకాలం మొనోటనస్ అయిపోతుంది.
Right sir.
So Samantha అలా కాదు, ఇది ఒకటి చేసింది, అక్కడ ఒక ఫ్యామిలీ మ్యానా ఏదో చేసింది కదా.
Right sir.
ఇవన్నీ కూడా వెరైటీ క్యారెక్టర్స్ చేయడం చేయటం మంచి పేరు వచ్చేసింది.
Right sir.
And also ఈ డివోర్స్ ఉంది కదా, మన వాళ్ళకి అటువంటి కాంట్రవర్సీ ఉన్న వాళ్ళు యాక్ట్ చేస్తే చాలా ఇష్టం అనమాట.
అవును. Right sir.
వాళ్ళు అలా ఊహించేసుకుంటారు వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా అనమాట.
<laughs> Right sir.
So that is that song has got, and song also చాలా బాగుంది.
So
అది రెండు దేవిశ్రీ కదా.
అవును సార్. నిన్న ఈవెంట్కి కొంతమంది అనుకున్నది ఏంటంటే చిరంజీవి గారిని ఎక్స్పెక్ట్ చేశారు అక్కడ. సో ఎక్స్పెక్ట్ చేసింది నిజం అవ్వకపోవడానికి అది ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ మాత్రమేనా, లేదంటే చిరంజీవి గారు నిజంగా దానికి రావడం కుదరలేదు, లేదంటే వాంటెడ్లీ రాలేదా, దేనేమని కాబట్టి, లేదంటే కేవలం ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేశారా?
అవును, జనరల్గా ఎక్స్పెక్ట్ చేస్తారు. చిరంజీవిని అల్లు అరవింద్ గారు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా బావా బావమరుదులు ఎవరి క్రితం నుంచి కూడా కలిసి ఒకళ్ళు ఒకళ్ళు అంటుకుని ఒకళ్ళు పైకి వచ్చారు.
రైట్.
బట్ చిరంజీవి యొక్క పిల్లలు, వీళ్ళకి చిరంజీవికి పిల్లలు పుట్టేలోగా అతను చెల్లే కదా. సో అంతా చూసుకుంది ఇతనే. మేము కూడా అదే సమకాలీకులం, నాకు ఐదారు సంవత్సరాలు పెద్దోడు అంతే అతను. నేను అక్కడ కాలేజీలో చదువుకునేవాడిని, మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో. సో అప్పటి నుంచి తెలుసు, అల్లు అరవింద్ తెలుసు, ఏడిద నాగేశ్వర వాళ్ళందరూ తెలుసు కాబట్టి వీళ్ళు ఆ డిఫరెన్స్ ఉండదు. కాకపోతే ఎవరి కొడుకులు వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళే సూపర్గా ఉండాలని కోరుకోవడం తప్పులేదు.
Right sir.
So ఇతను కొంచెం ఓవర్గా కూడా పబ్లిసిటీ చేసుకుంటాడు, ఎవరు అల్లు అరవింద్కి సంబంధం లేకుండా. చెప్పాను కదా పబ్లిసిటీ పిచ్చి అతనికి, పిచ్చి కాదు ఉండాలి.
అవును. అవును.
మీరు ఆ స్పెక్యులేటివ్ స్క్రీన్ వరల్డ్లో ఉన్నప్పుడు you must do it. So అది అది ఎవరో అతను చేస్తాడు, గేమ్ చేంజర్ హీరో ఎవరో చిరంజీవి గారు అబ్బాయి చేస్తాడు.
Right
అతను కొంచెం తొందరపాటు ఎక్కువ.
right sir.
ఇప్పుడు ఆస్కార్ అనేది లేదు అసలు యాక్చువల్గా డ్యాన్స్కి, సాంగ్కి గ్రామీ అవార్డ్స్ ఉంటుంది.
Right. అవును.
అటువంటిది వీళ్ళు అక్కడికి వెళ్ళి బస్ చేస్తే సరే ఇండియన్స్ అడుగుతున్నారు కాబట్టి ఒకటి ఇద్దాంలే, సినిమా బాగా తీశారు కాబట్టి సినిమాకి ఇవ్వలేరు, ఇస్తే చాలా సినిమాలు ఉంటాయి.
అవును.
అంచేత ఒక సాంగ్ ఇచ్చారు.
సాంగ్ ఇచ్చారు.
ఎవరికి ఇవ్వాలి? కీరవాణికి ఇవ్వాలి, కోరియోగ్రఫీకి ఇవ్వాలి. నిజంగా యాక్టర్లకి ఇవ్వాలనుకోండి వాళ్ళిద్దరు పేర్లు చదవాలి, అటు బై మిస్టేక్ ఒక పేరు చదివారు వాళ్ళు. జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కూడా బ్రహ్మాండం చేశారు. అదొక ఇంగ్లీష్ సాంగ్, అది ఎప్పుడుదో ఓల్డ్ నెంబర్ అనమాట. దాన్ని మళ్ళీ అదే కోరియోగ్రఫీ చేసి దానికి మంచి లిరిక్స్ రాసి మంచి కోరియోగ్రఫీ చేసి మంచి మ్యూజిక్ ఇచ్చాడు కీరవాణి.
రైట్.
సో దాన్ని వీళ్ళు బాగా పబ్లిసిటీ చేస్తారు చిరంజీవి గ్రూప్లో. ఓకేనా?
చేసుకున్న తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక పెద్ద డైరెక్టర్ చేసేయాలని చెప్పేసి శంకర్ దగ్గరికి వెళ్ళిపోయారు. అతను ఆగిపోయిన సినిమా ఒకటి ఉంది ఇండియన్ టూ అని, అది ఫ్లాప్ అయిపోవడంతో మొత్తం దిల్ రాజు గేమ్ ఆ హీరో అందరూ ట్రబుల్లో పడ్డారు.
హ్మ్. హ్మ్.
ఒక్క ప్రమోషన్ చేస్తే ఆడేస్తాడు, యూఎస్ వెళ్ళి ప్రమోషన్ చేస్తారట, దానికి ఇన్ని కోట్లు ఖర్చు పెడతారు అన్నారన్నమాట.
హ్మ్.
ఇవన్నీ వేస్ట్.
రైట్.
సినిమాలో విషయం ఉంటే శంకర్ గురించి బ్యాడ్ ఉన్నా కూడా ఆడొచ్చు.
ఖచ్చితంగా. హ్మ్.
అంచేత యాజ్ it ఈజ్గానే చిరంజీవి వాళ్ళ అబ్బాయికి కానీ ఏమాత్రం తగ్గినా తట్టుకోలేడు. మీకు తెలియదు, మాకు తెలుసు.
రైట్.
ఇండస్ట్రీ సర్కిల్లో అసలు తట్టుకోలేడు.
ఓహ్!
నా పేరు చెప్పుకుని మిగతా కుర్రోళ్ళు అందరూ పైకి వచ్చేస్తున్నారా అనే మాట కూడా చాలాసార్లు అన్నాడట.
ఆ! ఓకే.
మిగతా అంటే వాళ్ళ బంధువులు, సిస్టర్ కొడుకులు,
వాళ్ళ బంధువు. అవునవును. హ్మ్. సాయిధరమ్ తేజ్ లాంటి వాళ్ళు. అవును. హ్మ్.
నా పాట కూడా వాడొద్దని అన్నాడట.
ఆ!
వాడెవడో ప్రతి సినిమాలో పాట వాడేసేవాడు, బంగారు కోడి పెట్ట ఆ పెట్ట అని ఆడే వాడేసేవారు కదా, పెట్టదురా అన్నాడు.
అవును. అవును. సో
ఆయన మంచి హిట్ సాంగ్స్ అన్ని పెట్టేస్తున్నాడు ఒక్కొక్క సినిమాలో.
అవ్ అవును.
ఆ వార్నింగ్ తోటి వాడు కట్టు.
హ్మ్.
అర్థమైందా?
అర్థమైంది సార్.
తన కొడుకుకి బ్యాడ్ వచ్చేస్తున్నట్టుగా ఫీల్ అయ్యాడు.
ఓకే.
ఇప్పుడు మరీ ఘోరం ఏంటంటే దిల్ రాజు కూడా ఒక పాపం ఇదైపోయాడు అనమాట. ఆ సినిమా గేమ్ చేంజర్కి ఊపు పోయింది.
ఆ! రైట్. అవును. ఖచ్చితంగా.
శంకర్కి ఇండియన్ టూ పోవడంతో మొత్తం పడిపోయింది.
అవును. హ్మ్.
పాన్ ఇండియాలో లేదు, ఇది లేదు. అందుకనే నేను చాలాసార్లు చెప్పేవాడిని వీడియోస్ ద్వారా, కంగారు పడిపోతున్నావు నువ్వు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
రామ్ చరణ్ వెంటనే ఒక ఆస్కార్ వచ్చేసింది, నాకే వచ్చేసింది.
అవును. వచ్చేసింది. అవును. ఆ!
మళ్ళీ ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో దానికి ఫంక్షన్ చేసి తర్వాత మళ్ళీ ఇంకేదో అవసరమైతే పద్మ ఇతను కూడా పద్మభూషణ్ వచ్చేస్తాము కూడా, ఎవడ ఎవడో ఫేమస్లో ఉంటే వాడికి వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. రైట్.
సో ఇవన్నీ అవసరమా? Go slow slow and steady wins the race.
హ్మ్. Right sir.
ఆ విధంగా వెళ్ళినాడు జూనియర్ ఎన్టీఆర్.
ఖచ్చితంగా.
మీకు అర్థమైంది మీకు? సో ఈ అబ్బాయి ఆ పెద్ద ఈ వాయిస్ పెద్ద బాగోదు, అల్లు అరవింద్ కొడుకు వాయిస్ బాగోదు.
అర్థమైంది సార్. హ్మ్. అవునవును.
ఇప్పుడు చిరంజీవి వాయిస్ ఎవరికి వచ్చింది? పవన్ కళ్యాణ్కి వచ్చింది.
పవన్ కళ్యాణ్‌కొచ్చింది. అవును.
ఆ గాంభీర్యత్వం లేదు ఎవరికైనా.
Right sir.
ఇంకా రామ్ చరణ్కి వచ్చింది.
హ్మ్.
ఇతనికి అనుకోకుండా క్యారెక్టర్లు బాగా పలుకుతున్నాయి. ఎవరేం చేస్తారు?
అది. ఆ luck.
This is not you can nobody can say.
<chuckles> fate అంతే Sir. హ్మ్.
And ఇతనికి వీళ్ళ ఫాదర్ సపోర్టు డిస్ట్రిబ్యూషన్లోనూ అన్ని చోట్ల ఉంటుంది.
ఉంటది. Right sir.
ఉన్నా కూడా నువ్వు నష్టపోతే నీ నష్టాన్ని నేను పూరిస్తాను అనలేడు కదా.
హ్మ్. Right sir.
It's Indian market అంటే ఇంకా వందల కోట్ల మీద ఉంటుంది.
హ్మ్.
అంచేత అతను సపోర్ట్ చేస్తాడు. ఆయన ఎవరో అల్లు అరవింద్, because is he supported the whole life of Chiranjeevi.
హ్మ్. Chiranjeevi.
Support చేసినా కూడా పైకి రాలేకపోయాడు ఎవడో నాగబాబు.
<chuckles> Correct sir.
మీకు అర్థమైందా?
ఆ!
ఒక్క సపోర్టే చేస్తే ఇటు బన్నీ అన్నట్టు మా తాత రక్తం వలన పైకి వచ్చి, మీ తాత వల్ల ఎవరు రాలేదే, మీ తాత వల్ల చిరంజీవి రావటువంటి, మీ తాతకు పుట్టిన వాళ్ళ ఎవరో కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు అంతే.
అర్థమైంది సార్. హ్మ్. ఆ! ఆ! హ్మ్.
ఓకే, ఒకళ్ళ పేరు చెప్పుకుని ఒకళ్ళు వచ్చేయాలంటే success speaks here.
హ్మ్. Right sir.
Nagababu పైకి రావాలి.
హ్మ్.
నాగబాబు తర్వాత పెద్ద నటన పెద్ద సరిగ్గా రాని పవన్ కళ్యాణ్ పైకి వచ్చాడు.
పవన్ కళ్యాణ్ పరిచయం. Right sir.
నా దగ్గరికి వచ్చాడు ఫస్ట్లో, నేను యాక్టర్ అవ్వాలా డైరెక్టర్ అవ్వాలని.
ఆ! ఆ!
నాలుగైదు రోజులు అతనికి చెప్పాను, యాక్టర్ అయితే ఇలా ఉండాలి, మీ అన్నయ్యని కాపీ కొట్టకూడదు, డైరెక్ట్ అయితే ఇలా ఉండాలి, మీ అన్నయ్యని కాపీ కొట్టే ఉద్దేశం ఉంటే నువ్వు రేపు నుంచి నా దగ్గర రావద్దన్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
అతను పంపింది వాళ్ళ అన్నయ్య నా దగ్గర.
ఆ!
వాళ్ళ అన్నయ్యని అడిగి నాకు ఆ మూడో తమ్ముడు ఉన్నాడని తెలియదు.
అదే. అదే.
ఆ!
ఓకేనా? సో ఇన్ని జరిగినాయి, చాలా ఛానల్లో చెప్పాను ఇది, దానికి సెపరేట్గా అడిగితే చెప్తాను ఎప్పుడన్నాను.
ఆ! హ్మ్.
సో అతను మరి ఆపద్ధర్మంగా బయటికి వెళ్ళాడు. నేను కంటి మీద సినిమా తీస్తున్నప్పుడు కోకిల అని సినిమా, ఇతను బయటికి వెళ్ళి మూడు నిమిషాలు అదే కన్ను మీద తీసాడు, బయట పెట్టలేదు అతను.
ఆ! ఆ!
త్రీ మినిట్స్ మామూలు కెమెరా అప్పుడు లేవు కదా, థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను.
హ్మ్. అవును.
దాని తర్వాత he wanted to become an actor.
Right.
Direction కొంత టైం పడుతుంది అనుకున్నాడు, ఏమనుకున్నాడు.
హ్మ్.
తర్వాత డైరెక్టర్ అంటే కొంచెం ఏముంది పెద్ద ఆ టైంలో
అవును.
మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయట.
Right sir. ఆ!
దాంతో ఆ దోలు తిరిగింది, జానీ అని సినిమా తీశాడు. Direct must be separate.
Right sir.
ఒకడు కమర్షియల్ ట్రాష్ ఫిల్మ్ డైరెక్టర్ అయినా, ఒక మంచి క్రియేటివ్ ఫిల్మ్ డైరెక్టర్ అయినా, ఆఫ్ బీట్ డైరెక్టర్ అయినా కూడా that is a different game life.
హ్మ్. హ్మ్. డిఫరెన్స్ ఉంటది. హ్మ్. Right.
అర్థమైందా?
హ్మ్.
మనోడు ఆ జానీ తోటి మన పక్క వెళ్ళడం, జానీ అని తీశాడు కదా, డిజాస్టర్ అది.
అవును సార్. మామూలు డిజాస్టర్ కాదు.
సో ఎవరికాడ నిర్ణయించుకోవాలి, ఇదంతా అదంతా అని అనుకోకూడదు.
రైట్.
నేను అప్పుడు చాలాసార్లు క్రిటిసైజ్ చేశాను.
రైట్. హ్మ్.
Still I I like him because అతనికి జనాదరణ ఎక్కువ ఉంది, ప్రజాభిమానం ఉంది.
హ్మ్. రైట్. ప్రజాభిమానం బాగా ఎక్కువ.
వాళ్ళ ఓట్లు వేయరు ఒకప్పుడు.
ఆ!
పది సంవత్సరాల తర్వాత వేశారు. ఎందుకు వేయరు? వాళ్ళ బ్రదర్ చేసిన పొరపాటు వల్లనే, ప్రజారాజ్యాన్ని అందులో కలిపేయడం వలన, ఇవన్నిటువంటి చేయటం వలన అది పది సంవత్సరాలు అనుభవించాడు ఆ శిక్ష.
అది. కాంగ్రెస్‌లో కలిపి. హ్మ్. ఆ!
ఇప్పుడు చూపించింది, మొత్తం అన్ని సీట్లు గెలిచాడు.
రైట్. Right.
He knows very well, he very well knows all these things యాక్చువల్గాను.
so అవును. Right sir.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ తోటి అర్థం చేసుకున్నాడు అనమాట అతను, మన పవన్ కళ్యాణ్.
Right sir. హ్మ్. పవన్ కళ్యాణ్.
సో వీళ్ళన్నీ ఇవన్నీ చూస్తుంటే ఎలాగంటే ఇప్పుడు now the time is Allu Arjun's.
Right.
ఎవడేం చేయగలదాన్ని?
హ్మ్. అంతే. టై మీరన్నట్టు లక్ కూడా బేస్డ్ ఫేట్ ఎలా ఉంటదో అలాగే జరుగుతది ఏదైనా.
లక్ మీద ఒక చిన్న పుస్తకంలో చదివాను.
హ్మ్.
My son seventh స్టాండర్డ్లో ఉన్నప్పుడు మా మహాదేవన్ అన్న పుస్తకం వీళ్ళు క్లాస్లో ప్రిస్క్రైబ్ చేశారు, సివిక్ గురించి, వాటి గురించి, సివిక్స్ గురించి.
హ్మ్. ఓకే సార్. ఆ!
అదేదో బట్ అదే దుమ్ములో పడిపోయి ఉంది ఎక్కడో.
ఆ!
నేనేదో పుస్తకం కోసం వెతుకుతుంటే మద్రాస్లో ఈ పుస్తకం ఉందన్నమాట. వీడు ఆల్రెడీ నైన్త్కి వెళ్ళిపోయాడు.
ఓకే.
ఈ పుస్తకం I take this Chinnu అన్నాను. ఫస్ట్ పేజ్లోనే ఎవ్రీబడి సేస్ లక్ అని.
ఆ!
There is nothing called luck.
Okay.
Luck అంటే when preparation meets opportunities.
Right.
మీరు యాక్టర్స్ అవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, అక్కడ నేర్చుకుని ఇక్కడ నేర్చుకుని అవి చేసి రీల్స్ చేసి అప్పుడు ఆపర్చునిటీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
That is luck.
Like right.
మీరు ఏమీ చేయకుండా ఒక బిల్డర్ ఉంటాడు, ఓ బిల్డర్ దగ్గర పనిచేసి ఐదారు సంవత్సరాలు ఎలా కట్టాలి ఏం కట్టాలి అంతా నేర్చుకున్నప్పుడు ఎవడో పిలుస్తాడు, నువ్వు ఆయన దగ్గర పనిచేసావు కదా, వంద కోట్లు ఇస్తాను, ఇరవై ముప్పై ఫ్లాట్లు కట్టన్నాడు అనుకోండి.
ఆ!
That is luck.
Right sir.
You must be prepared. When preparations meets opportunities will knock your door అనమాట.
రైట్.
మీకు అర్థమైంది? ఇప్పుడు మనం ప్రిపేర్ అవుతూ ఉండకుండా మీరు హీరోయిన్ అవుతా చాలా అందంగా ఉన్నారు అనుకోండి, మీరు అయినా కూడా ఎవడు నాలుగు ఎవడో దిగి యాక్ట్ చేస్తానంటే నేను నాకేమీ తెలియదు అన్నాం అనుకోండి.
క్లియర్‌గా. అవును. హ్మ్.
అర్థమైంది ఇప్పుడు మీకు?
Of course sir.
నేను అలా అడిగిన రోజులు కూడా ఉన్నాయి. నా ఫస్ట్ సినిమా అప్పుడు ధైర్యం చేసుకుని ఆపేసి అడిగేసేవాడిని కాలేజీలో కానీ అక్కడ ఇక్కడ అయితే హైదరాబాద్ వచ్చాం మద్రాస్ నుంచి, అయితే యాక్టింగ్ భయపడిపోయేది అనమాట.
అవును. అవును. ఆ! ఆ! అవును. హ్మ్. <chuckles>
Then I met Shobha Naidu. ఆవిడ ఆవిడ శిష్యురాలని అడిగితే వాళ్ళు కూడా సినిమాలో యాక్ట్ చేయడం కాదండి, సంసారపక్షంగా డ్యాన్స్ చాలా అందంగా ఉంటారు.
Right sir. Right sir.
So but we will ask కొత్త అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేయడానికి అంటే you must be prepared.
Right sir. Right sir.
When you are prepared, when preparation meets opportunities, that is luck.
Right.
నువ్వు ఏం ప్రిపేర్ అవ్వకుండా ఇంట్లో కూర్చుని నేను మంచి కథలు ఉన్నాయి నా దగ్గర అయి ఉన్నాను కూర్చుని ఎలా ఉంటుంది అది?
అంతే సార్.
అని చాలా అందంగా ఉన్నాను. ఇప్పుడు అమ్మాయిలు ఎలా ఉన్నారు? They are very clever.
Right sir.
Reels అని అదని ఇదని చాలా బాగుంటాయి యాక్చువల్గా, చాలా అందంగా ఉంటారు కూడా వాళ్ళందరూ.
అవును. Right.
వాళ్ళకి వాళ్ళే they will become.
Right sir.
So there is nothing called luck, the preparation is there, they are trying their best.
Right sir.
అంటే ఆ టైంలో all these stars are been made.
Okay.